Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో మొదటి ఏడు వచనాల్లో మనకు ఒక సన్నివేశం కనబడుతుంది. ఆ సన్నివేశంలో ఒక వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. వారాయనను పట్టువదలక అడుగుచూ ఉండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువారు దేవాలయంలో అనేకులకు బోధిస్తూ ఉన్నారు. ఆయన ఆ దేవాలయంలో ఉన్నారని తెలుసుకొని చాలామంది దేవాలయంలోకి వస్తూ వెళ్తూ ఉన్నారు. ఈలోగా కొంతమంది ధర్మశాస్త్ర పండితులు మరియు పరిసయ్యులు ఒక స్త్రీని యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి తీసుకొచ్చారు. వారందరూ ఆమెను మధ్యలో నిలబెట్టి రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. బోధకుడా, ఈమె వ్యభిచారం చేస్తూ ఉంటే మేము మా కన్నులారా చూసి ఈమెను మేమే స్వయంగా పట్టుకున్నాం. ఇది తప్పు అని తెలిసి కూడా ఈమె వ్యభిచారానికి పాల్పడడం తప్పు. అది ధర్మశాస్త్రానికి వ్యతిరేకం. ధర్మశాస్త్ర ప్రకారం వ్యభిచారం చేసిన వారిని రాళ్లతో కొట్టి చంపాలని రాయబడి ఉంది కదా. కాబట్టి చెప్పు బోధకుడా, ధర్మశాస్త్ర ప్రకారం ఈమెను రాళ్లతో కొట్టి చంపాలి కదా అని అడిగారు. అవును, ధర్మశాస్త్ర ప్రకారం రాళ్లతో కొట్టి చంపమని రాయబడింది నిజమే అని యేసుక్రీస్తు ప్రభువారు కూడా అనేసరికి ఇక వారందరికీ కూడా చాలా సంతోషం కలిగింది. ఈలోగా యేసుక్రీస్తు ప్రభువారు మరొక మాట అన్నారు. అయితే మీలో పాపము లేనివాడు ఎవరైనా ఉంటే మొట్టమొదట ఆమె మీద రాయి వేయండి అని చెప్పారు. యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే ఈ మాట అన్నారో వారందరికీ నోట్లో నుండి ఇక మాట రాలేదు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు నెమ్మదిగా వారి చేతిలో ఉన్న రాళ్లను కింద పడేసి అందరూ వెళ్ళిపోయారు. ధర్మశాస్త్ర పండితులు మరియు పరిసయ్యులు వారు నేనే గొప్ప నేనే గొప్ప అనే మనసు కలిగిన వారు, నేను జ్ఞానవంతుణ్ణి, నాలాంటి నీతిమంతుడు ఒక్కరూ లేరు అని అనుకునేవారు. అయితే పాపం విషయంలో మాత్రం నీతిమంతులు అనే వాళ్ళెవ్వరూ లేరని వాక్యమే సెలవిస్తుంది. మన మధ్యలో కూడా అనేకులు ఇలాంటి స్వభావం కలిగి ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇతరుల పాపం విషయంలో వేలెత్తి చూపించడానికి ముందుంటారు, చాలా ముందుకొస్తూ ఉంటారు. కానీ నేనెలా ఉన్నాను అనే ఆలోచన మాత్రం వాళ్ళు చేయరు. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదవచనంలో ఉంటుంది, ఇందును గూర్చి రాయబడినదేమనగా నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అని. అనేకులు విశ్వాసులు కూడా నేనే నీతిమంతుణ్ణి, నేనే నీతిమంతురాల్ని, నాలాంటి పరిశుద్ధులు పవిత్రులు ఇంకెవ్వరూ లేరు అని గర్వంగా ప్రవర్తిస్తూ ఉంటారు.
మరి కొంతమంది అయితే నాలాగా ప్రార్థన చేసే వాళ్ళు ఎవరు లేరు, నాలాగా పరిచారకులు ఎవరు లేరు, నాలాగా పాటలు పాడేవాళ్ళు ఎవరు లేరు, నాలాగా దేవునికి ఇచ్చేవారు కూడా ఎవరూ లేరు అని చాలామంది పరిసయ్యుల యొక్క స్వభావాన్ని కలిగి ఉన్నవారు ఉన్నారు. పాపం విషయంలో నేను ఎలా ఉన్నాను, నా జీవిత పరిస్థితి ఎలా ఉంది, నా ప్రవర్తన ఎలా ఉంది, నా క్రియలు ఎలా ఉన్నాయి అనే ఆలోచన చేయకుండా ఎంతసేపు ఇతరుల పాపాల గురించి, ఇతరుల తప్పుల గురించి, ఇతరుల పొరపాట్ల గురించి మాట్లాడుతూ, వేలెత్తి చూపిస్తూ, ఒకరిని నిందిస్తూ, అవమానపరుస్తూ ఉన్నవారే ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. కానీ వాక్యం సెలవిస్తుంది, పాపము చేయని వారు ఏ ఒక్కరూ కూడా లేరు. ప్రతి ఒక్కరూ పాపం చేసిన వారే. మనం పాపం చేసిన వారిని అసహ్యించుకోకూడదు. అసహ్యించుకోవాల్సింది పాపాన్ని. మనం యేసుక్రీస్తు ప్రభువాన్ని ఎరగక ముందు గతంలో పాపం చేసిన వారమే. కొంతమంది భక్తిలో కూడా కొన్ని తొట్రుపాటు అనుభవాలు కలిగి ఉంటారు. అయితే మన మిత్రులను గూర్చి, వారి పాపాలను గూర్చి ఎత్తి చూపిస్తున్నప్పుడు నేను ఇలాంటి పాపంలో ఉన్నానా లేదా అని ఒకసారి మనల్ని మనం ఆలోచించుకోవాలి. దేవుడు మనల్ని క్షమించింది నిజమే అయితే పాపంలో ఉన్న వారిని కూడా దేవుడు క్షమిస్తారు అనే ఆలోచన మనం కలిగి ఉండాలి. కానీ మనిషి గుణం ఎలా ఉంటుందంటే పొరపాట్లు చేసే గుణమే. ప్రతిరోజు మనం ఏదో ఒక విషయంలో తప్పిపోతూనే ఉంటాం. చాలా విషయాల్లో మనం మాటల విషయంలో కానివ్వండి, రకరకాల పరిస్థితుల్లో మనం తప్పిపోతూనే ఉంటాం. మరి ఇలా అనేక విషయాల్లో తప్పిపోతున్న మనం ఇతరుల విషయాల్లో ఎలా మాట్లాడగలం? వారి విషయాల్లో ఎలా వేలెత్తి చూపగలం? ఒకసారి గుండె మీద చేసుకొని చెప్పండి. మన దినచర్యలో ప్రతిరోజు ఏదో ఒక విషయంలో పొరపాట్లు చేస్తూనే ఉన్నాం కదా. ఎలాగైతే ఇది పొరపాటు అని మనం మన విషయంలో మనం గుర్తిస్తూ ఉన్నామో, అలాగే ఇతరులు కూడా వారు చేస్తున్న పొరపాట్లను గుర్తించే ఒక రోజు వస్తుంది. అప్పుడు దేవుని కొరకు వారు సాక్షులుగా జీవిస్తారు. ఇంతవరకు కూడా శాస్త్రుల పరిసయ్యుల స్వభావాన్ని కలిగి ఇతరుల పొరపాట్లను గుర్తించి వారి మీద రాళ్లు వేసే మనసు ఒకవేళ కలిగి ఉందేమో నీకు, ఇక మీదట రాళ్లు వేయకుండా రాళ్లు వేస్తున్న మనం మొదట ఎలా ఉన్నాము అని ఒకసారి ఆలోచించుకుందాం. శాస్త్రుల పరిసయ్యుల స్వభావాన్ని విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క స్వభావాన్ని కలిగి జీవిద్దాం. అప్పుడే మనం చేసే భక్తిని చూసి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవునయ్యా, ఈ లోకంలో పాపం చేయని వారంటూ ఎవ్వరూ లేరు, నీతిమంతుడు ఒక్కడునూ లేడని వాక్యం సెలవిస్తుంది. నిజమే దేవా, ఎన్నో విషయాల్లో మేము కూడా తొట్రుపాటు అనుభవాలు జారిపోతున్నాం, పడిపోతున్నాం. కానీ ఎదుటి వాళ్ళని ఈజీగా నిందిస్తూనే ఉన్నాం, ఈజీగా వేలెత్తి చూపిస్తూనే ఉన్నాం. అవే బలహీనతలు మాలో కూడా ఉన్నాయి, కానీ మేము గుర్తించలేని అజ్ఞానులుగా మిగిలిపోతూ ఉన్నాం. దేవా, దయతో మమ్మల్ని క్షమించండి ఈ ఉదయకాల సమయంలో.
ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వారందరినీ కూడా దేవ పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకొని ఇలాంటి దోషాలు, ఇలాంటి పాపం ఏది ఇంకా ఏదైనా ఉంటే అయ్యా దయతో మమ్మల్ని క్షమించి తండ్రి సమస్తాన్ని గ్రహించగలిగిన మనసు మాకు దయచేయండి. అన్ని విషయాలను దేవ అర్థం చేసుకోగలిగిన ఆత్మీయ జ్ఞానాన్ని, నడిపింపును నాకు మాకు అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ఈ దినమంతా కూడా దేవా మా పనుల్లో, మా ప్రయాణాల్లో, మా ప్రతి ఒక్క పరిస్థితిలో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి, మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించమని వేడుకుంటున్నాం. బలహీనంగా ఉన్న వారిని ముట్టి బలపరచండి, రోగులుగా ఉన్న వారిని స్వస్థపరచండి, రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి తండ్రి. ఇంకా ఏ ఏ బిడ్డలు ఏ ఏ అవసరాల నిమిత్తం నీ సన్నిధిలో చేతులు ఎత్తుతూ ఉన్నారో వారందరినీ దేవా ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకుని ప్రతి అవసరాన్ని నీ మహిమైశ్వర్యంలో తీర్చి గొప్ప సాక్షులుగా నిలబెట్టమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.